అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో అటు పర్యాటకులను ఇటు భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్న శ్రీ రాజరాజేశ్వరి దేవి శ్రీ చక్రాలయంలో శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఇక్కడి శ్రీ దత్తాత్రేయ మందిరం వద్ద దత్తాత్రేయ స్వామి వారికి పంచామృత అభిషేకం, సహస్రనామ అర్చన, స్వామివారికి హావనం ఘనంగా జరిగాయి. శ్రీ లలితా జయంతి సందర్భంగా శ్రీ సహస్రాక్షి రాజరాజేశ్వరి అమ్మవారికి పంచామృత అభిషేకం, దివ్య అలంకారం, తదనంతరం విశేష అర్చన, తదనంతరం లలిత హావనం జరిగాయి. గురుమాత శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు భక్తులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి యుఎస్ఏలో ఇండియా స్టేట్ నుంచి ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు శ్రీ డాక్టర్ సంజీవ్ అగర్వాల్, వారి శ్రీమతి డాక్టర్ లక్ష్మీ అగర్వాల్, యూకే నుండి లౌలియా గారు మరియు అనేక మంది భక్తులు హాజరయ్యారు. ఇక్కడి ఆలయ పూజా కార్యక్రమాల ఏర్పాట్లను కందర్భ రమా ప్రభాకర్ వాలంటీర్లు పర్యవేక్షించారు. ఉచిత అన్నప్రసాదం అందరికీ అందించారు. అమృత కన్యా గురుకుల విద్యార్థులు పాల్గొన్నారు.
మార్గశిర పౌర్ణమి చాలా విశేషమైన రోజు. బ్రహ్మాండ పురాణంలోని తర్వాత శ్రీ పరశురామ కల్పసూత్రాల్లో తెలిపినట్టుగా ఈ మార్గశీర్ష పౌర్ణమి నాడే లలితా జయంతి. సో మనది శ్రీ సహస్రాక్షి రాజరాజేశ్వరి దేవి అమ్మవారి పీఠము కాబట్టి ఇక్కడ లలితా జయంతి ఉత్సవము, అదేవిధంగా మార్గశీర్ష పౌర్ణమి అంటే దత్త జయంతి కూడా. సో ఈరోజు శ్రీ అవధూత దత్తగురు పీఠం దగ్గర మనం ఇక్కడ దత్తాత్రేయ స్వామివారికి అభిషేకము, సహస్రనామాలతోటి పూజ, ఆ తర్వాత ఇక్కడ దత్త హోమం కూడా చేయబడుతుంది.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సాగరం వ్యాప్తం యత్కించిత్ చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపి యత్సర్వం త్రైలోక్యం చ చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
దత్తాత్రేయ గురు దత్త దత్త గురు దత్తాత్రేయ శ్రీ సద్గురు అమృతానంద గురు ఆనంద గురు అమృతానంద గురు ఆనంద గురు తపోవన శ్రీ సద్గురువు. ఓం హ్రీం రామ్ దత్తాత్రేయ హరే కృష్ణ అమృతానందదాయక దిగంబరం బాలపిశాచ జ్ఞానసాగర రామ్ హ్రీం ఓం నమః స్వాహా. ఓం హ్రీం రామ్ దత్తాత్రేయ హరే కృష్ణ మత్తానందదాయక దిగంబరమణే బాలపిశాచ జ్ఞానసాగర రామ్ హ్రీం ఓం నమః స్వాహా.
అదేవిధంగా మనం శ్రీయంత్ర మహామేరు ఆలయంలోని ఉత్సవమూర్తులకి అక్కడ విశేషమైన పూజా కార్యక్రమం ఉంటుంది. కలశము ఏర్పాటు చేసి ఈరోజు లలిత ఆవరణ హోమం ప్రత్యేకించి చేయబడుతుంది.
పాణిభ్యామరిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నగణస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికా. శ్రీ సహస్రాక్షి రాజరాజేశ్వరి బ్రహ్మ విద్యాలలితా మహాత్రిపురసుందర్యై నమో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఆర్ద్రాం యఃకరణి
పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
మంగళరాత్రి కల్పయామి స్వాహ. ఛత్రం కల్పయామి స్వాహ. చామరయుగం కల్పయామి స్వాహ. దర్పణం కల్పయామి స్వాహ.
అదేవిధంగా పైన ఈరోజు సహస్రాక్షి అమ్మవారికి విశేషమైన పంచామృత అభిషేకము.
ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే.
అక్టోబర్ పద్దెనిమిది నుండి కూడా జరుగుతున్న నూట ఎనిమిది రోజులు వరుసగా జరుపుతున్న వారాహి సహిత చండీ హోమం కూడా ఈరోజు కూడా జరుగుతుంది. సో ఈరోజు దేవిపురంలో మూడు హోమాలు వే వేరే వేరేగా జరుగుతున్నాయి. ఒకటి దత్త హోమము, ఒకటి లలిత ఆవరణ హోమం, ఒకటి వారాహి సహిత చండీ హోమం.
ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
మధ్యాహ్నం నుండి అక్కడ అమ్మవారికి అయ్యవారికి పల్లకి ఊరేగింపు చేసి ఆ తర్వాత విశేషమైన అర్చన కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా దర్శించి అమ్మవారి అయ్యవారి దత్తాత్రేయ స్వామివారి ఆశీర్వచనాలు పూర్తిగా నిండుగా అందుకుని అన్నప్రసాదం కూడా ఇక్కడ స్వీకరించి వెళ్ళవలసిందిగా మనవి.
సో ఈరోజు దత్త జయంతి సందర్భంగా యాసెంట్ కాలేజ్ నుంచి రాము గారు, వారి సతీమణి, వారి పాప అందరూ వచ్చి మన అమృత కన్యా గురుకులం విద్యార్థినులకు పుస్తకదానము, వస్త్రదానం లాగా వాళ్ళందరూ బాగా చదువుకోవాలి, వెచ్చగా ఉంటూ చేయాలి అనే ఉద్దేశంతో ఈ రకంగా ఒక కార్యక్రమాన్ని పెట్టారు. మంచి కార్యక్రమం. ఒక సంస్థలో ఇటువంటి కార్యక్రమాలు అవుతున్నప్పుడు మనందరం సహకరించాలి అని పెట్టుకునే దాంట్లో వారికి దత్తాత్రేయ సహస్రాక్షి అమ్మవారి దయవల్ల మనోవాంఛ ఫలసిద్ధి, చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం జ దొరకాలి, వాళ్ళందరూ బాగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని దత్తాత్రేయులు వారి ఆశీర్వాదాలను అందజేస్తూ సుఖీభవ, స్థిరోభవ, సర్వతోముఖాభివృద్ధిరస్తు, సకల విద్యా ప్రాప్తిరస్తు.
Sri Matre Namaha. Namaskaram. This is the first time I'm visiting Devipuram. I am so blessed. I planned without knowing that today is Datta Jayanti, Lalita Jayanti. I was able to participate in amazing homas. I got darshan of Devi and her blessings in very multiple ways. And I truly feel like there is a calling from Devi, and the Devi is here to bless all of us. So I would hope everybody would take a chance to come visit Devi here in Devipuram and get her blessings, because she is living goddess here. I could feel her energy all around me. Sri Matre Namaha.
You are from?
I am from Salt Lake City, Utah, U S A, visiting Devipuram.
So nice of you అమ్మ. పునర్దర్శన ప్రాప్తిరస్తు. శ్రీమాత్రే నమః.
Tadastu. Thank you.
మాత్రే నమః.